హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు మనం శంకు పువ్వు చెట్టు గురించి తెలుసుకుందామండి. ఇది ఎన్నో ఔషధ గుణాలు ఉన్న చెట్టు. మనకి పూలు ఎంతో ఆరోగ్యాన్ని కలిగజేస్తాయండి. ఇది తొందరగా ఎదగాలంటే ఏ విధంగా చేయాలి, ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను, చివరిలో చెప్తానండి. నెక్స్ట్ వచ్చేసి నేను దీని ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా చెప్తాను. ఈ చెట్టుని మనం పెంచుకోవడానికి ఆన్లైన్లో అందుబాటులో ఉందండి. చాలా వరకు ప్లాంట్ కూడా అందుబాటులో ఉన్నాయి, సీడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అసలు ఇది తొందరగా ఎదగాలంటే ఏం చేయాలనేది కూడా చెప్తాను, పూర్తిగా వీడియో చూడండి. ఇదిగోండి, చక్కగా అలాగా మనకి పూలు కొమ్మ కొమ్మకి ఎలా రావాలంటే ఏ విధంగా చేయాలనేది కూడా చెప్తాను. శంకుపూలు మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చెట్టు అండి. ఇది మెదడు పనితీరుని మెరుగుపరచటం, జ్ఞాపక శక్తిని పెంచటం, ఒత్తిడిని తగ్గించటం, జీర్ణక్రియను మెరుగుపరచటం, జుట్టు మరియు చర్మ ఆరోగ్యాన్ని కాపాడటం, బరువు తగ్గటానికి సహాయపడటం మరియు రోగ నిరోధక శక్తిని పెంచటం. ఇవి టీగా తీసుకోవచ్చండి. టీగా తీసుకోవటం వల్ల మనకి మెదడు పనితీరుని మెరుగుపరచడానికి సహాయపడుతుందండి. జుట్టుకి మనము జుట్టు పెరుగుదలకి ప్రోత్సహిస్తుంది మరియు చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందండి. మనకి చర్మం కాంతివంతంగా ఉండటానికి బాగా యూజ్ అవుతుంది. చిన్న కుండీల్లో అయినా చాలా బాగా పెరుగుతుంది ఇది. దీనికి వచ్చేసి విత్తనాలు అనేది ఎలా వస్తాయి అంటే, ఒక పువ్వు మనం అలానే ఉంచేసుకున్నామంటే మరుసటి రోజుకి కాయలాగా వస్తుంది. చూసారా, అలా కాయలాగా వస్తుంది. ఆ కాయని అలానే ఉంచేసుకున్నామంటే కొంచెం ముదిరిన తర్వాత మనకి విత్తనాలు అనేవి లోపల ఉంటాయి. ఆ విత్తనాలు వేసుకుంటే మనకి చెట్టు అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా కూడా మనము చెట్టును పెంచుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనకి ఇవి దొరికితే చెట్టు చెట్టునే తీసుకొచ్చుకొని కుండీల్లో పాతుకుంటే తొందరగా వచ్చేస్తుందండి. ఇది ఎక్కువ ఏమి ఒక నెలలోనే మనకి వచ్చేస్తుంది చెట్టు. దీనికి ఫెర్టిలైజర్ అనేది ఏంటంటే మనకి ఉల్లిపాయ పొట్టు ఉంది కదండి, ఉల్లిపాయ పొట్టుని తీసుకొని మనం మూడు నాలుగు రోజులు అలా తీసుకొని పొట్టు కొంచెం ఎక్కువైన తర్వాత నీళ్ళల్లో నానేసేసుకోవాలి. నీళ్ళల్లో నానేసేసి ఒక మూడు రోజులు అలా ఉంచేసేయాలి. ఆ ఉల్లిపాయల పొట్టుని నీరు అంతా మారిపోతుంది, రెడ్ కలర్లోకి, లైట్ రెడ్ కలర్లోకి మారుతుంది. అది మళ్ళీ మనం గుడ్లు పెంకులు ఉంటాయి కదండి, ఆ గుడ్లు పెంకుల్ని ఎండబెట్టేసేసి పొడిలాగా మిక్సీలాగా చేసేసుకొని ఒక స్పూను చెంచా ఆ నీళ్ళల్లో కలిపేసేసుకొని ఇచ్చుకున్నారంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకి అలా ఇచ్చారంటే చాలు, చక్కగా పూలు వచ్చేస్తాయండి. ఒక్కసారి అలా బతికిందంటే అలా మొండిగా బతికేస్తుంది ఈ చెట్టు. ఈ టీ కాచుకొని తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. టీ ఈ శంకు పూలని కొంచెము అల్లం వేసి మనం నీళ్ళల్లో మరిగించుకొని చక్కగా తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. జుట్టు బాగా పెరుగుతుంది. మనం జలుబు దగ్గు ఉన్నా కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. నేను చూ చూడండి చిన్న పాట్లోనే వేసాను, చక్కగా పెరిగింది. వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను తర్వాత పుదీనా చెట్టు చూపిస్తానండి, ఈజీగా ఇంట్లో ఎలా పెంచుకోవాలనేది. చాలా బాగా పెరిగింది మా ఇంట్లో అయితే. కొంచెం ఒక చిన్న కొమ్మ వేస్తే ఎలా పెరుగుతుంది అనేది, దానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలనేది కూడా చెప్తాను. మీరు ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.